ప్రతి దాంట్లో వాటర్ ఫెసిలిటీ ఆల్రెడీ ట్యాపింగ్ వచ్చేసింది, ఫెన్సింగ్ వచ్చేసింది, సోలార్ వచ్చేసింది.
అవును మేడం, అవును చూడొచ్చు.
And throughout the layout మనం ఎక్కడ చూసినా కూడా కన్ఫ్యూజన్ ఉండదు.
అవును అవును మేడం,
పక్కాగా ఈరోజు చూసుకొని మనది ఇది నాది అనుకొని పోతే ఒక 10 ఏళ్ళకి వచ్చినా కూడా ఈ నెంబర్లో కన్ఫ్యూజ్ చేయడానికి ఏమి ఉండదు.
ఇదే లేదు.
అలా పిల్లర్ మార్కింగ్ కూడా చేసి పెట్టారు. చాలా చాలా బాగుంది సార్.
మేడం మీరు చూస్తే కనుక మీకు ఫుట్పాత్ మీద కూడా మీకు ఆల్రెడీ మనం టైల్స్ వేసాం మేడం.
అవును.
ఇంత బాగా మీకు టైల్స్ వేయడము ఇది ఎక్కడ కూడా మీకు ఉండదు.
అవును.
ప్లస్ మళ్ళీ ప్రతి ప్లాట్కి ఎంట్రన్స్లో వాళ్ళు ఏమన్నా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు పగలగొట్టకుండా ముందే మనం వదిలేసినాం ప్లేస్ కూడా ఎంట్రన్స్ కోసం అని చెప్పేసి వీళ్ళు లోపలికి ఎంటర్ అయిపోవచ్చు ఇమ్మీడియట్లీ.
అవును. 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 అండ్ ఇంకొకటి ఏంటంటే గ్రీనరీకి ఒక స్పేస్ వదిలారు, ఫుట్పాత్కి ప్లేస్ వదిలారు.
స్పేస్ వదిలేం మేడం. అవును మేడం.
అండ్ దాని వెనక అవతల మనము కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేశారు. సార్ చుట్టూ నాకు ఎక్కడ కూడా ఇల్లు కనిపించట్లేదు సార్. ప్రస్తుతం మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది.
మేడం,
అసలు హైదరాబాద్ వాళ్ళకి ఇంకేం కావాలి కాంక్రీట్ జంగల్ లైఫ్లో? తినడానికి కడుపు నిండా తిండి అండ్ వీకెండ్స్లో ఒక పీస్ఫుల్ లైఫ్ కావాలి అంటే that is care of for Guptas Lakshmi Enclave.
yes madam, yes 100% చెప్పుకోవచ్చు మేడం.
అదేనా ఇంకా?
100% ఏదైతే గ్రీనరీకి మేము 100% సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులం మేడం.
ఓకే.
ఎక్కడ కూడా ఎలాంటి ఇది లేకుండా 100% ఒక క్లారిటీతో ముందుకెళ్తా ఉన్నాం మేడం.
ఓకే. ఓకే.